హలో ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ గారు ఒక పిలుపునిచ్చినారు ఈరోజు. ఇది పవన్ కళ్యాణ్ అభిమానించేటటువంటి ప్రతి ఒక్క వీరాభిమాని బాధ్యత, కనీస కర్తవ్యం ఈ విషయాన్ని 10 మందికి చేరవేయడం. ఆయన చెప్పింది ఏంటంటే, మన దేశంలో గోమాతని చాలా గౌరవంగా పూజించేటటువంటి ఒక సంస్కృతి. ఇంత గౌరవంగా ఒక దేవతగా గౌరవించేటటువంటి గోమాత గురించి ఆయన చెప్పిన ఒక విషయం మీరందరూ గుర్తుంచుకోవాలా, 10 మందికి స్ప్రెడ్ చేయాలా. ఈ బక్రీదు తరుణంలో కొంతమంది ఈ గోమాతల్ని కబేళాలకు తరలించేటటువంటి అవకాశం ఉంది, ప్రతి ఒక్కరూ అలర్ట్గా ఉండండి అని చెప్పడం జరిగింది. ఇప్పుడు నా చిన్నప్పటి రోజులు నేను గుర్తించుకుంటే, నా కుటుంబం మొత్తం, మా కుటుంబం మొత్తం, నేను, మా తమ్ముడు, మా చెల్లెళ్ళు అందరం కేవలం మనకు గోవులు ఇచ్చే పాల మీదనే బతికినాం. ఆ పాలు తాగినాము, పెరుగు తాగినాము, పెరుగుతో భోజనం చేసినాము, మజ్జిగ తాగినాము, వెన్న, నెయ్యి, ఇవన్నీ. సో కొన్ని కుటుంబాలు బతికినటువంటి సిచ్యువేషన్ ఈ గోమాతల వల్ల. అందుకే మనం గోవుని గోమాత అంటాం. సో ఆయన చెప్పిన విషయం ఏంటంటే, ఎక్కడన్నా సరే ఈ బక్రీదు తరుణంలో గోమాతల్ని కబేళాలకు గాన తరలిస్తూ ఉంటే ఇమ్మీడియట్గా దాన్ని అడ్డుకోవాలి, సంబంధిత అధికారులకు తెలియజేయాలని. ఆల్రెడీ ఆయన చెప్పడం ఏంటంటే, చాలామంది చాలా దగ్గరలో దీనికి సంబంధించి అలర్ట్గా ఉన్నారు, కొన్ని అవగాహన కార్యక్రమాలు కూడా చేపట్టినారు అని చెప్పడం జరిగిందనమాట. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, ప్రతి ఒక్కరికి, మీరు కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో మీ ఇంట్లో బర్రో ఆవో ఏదో ఒకటి ఉండి ఉంటుంది. దాని ద్వారా వచ్చిన పాలుతో ప్రతిరోజు మీ జీవితం గడిచి ఉంటుంది, మీ చిన్నప్పుడు జీవితం. సో ఇప్పటికి కూడా ఉదయం కాఫీ అయితే ఏమి, టీ అయితే ఏమి, మజ్జిగ అయితే ఏమి, పెరుగు అయితే ఏమి, ఖచ్చితంగా ఇవన్నీ ఒక గోవు లేదా ఒక బర్రె నుంచి వచ్చినటువంటివి. సో గోమాత అనేది మన జీవితంలో విడదీయరాని ఒక భాగం అయిందనమాట. ఈవెన్ మన పిల్లలకు కూడా తల్లులు పాలివ్వలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏ గోవు పాలో ఏ బర్రె పాలో తీసుకొచ్చి చిన్నప్పుడు పిల్లలకి తాగించి వాళ్ళని పెద్దోళ్ళని చేసినటువంటి సందర్భాలు మీ కళ్ళారా చూసుంటారు, మీరు కూడా చేసి ఉంటారు. అలాంటి గోమాతని కబేళాలకు తరలించి వధించడం అన్నది ఖచ్చితంగా ఒక మంచి పరిణామం అయితే కాదు. ఇలాంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు అడుగుతున్న ఒక్క విషయం ఏంటి అంటే, గోమాతని వధించేదానికి చట్టరీత్యా తప్పు అని చెప్పడానికి కఠినమైన చట్టాలు రావాలి, దానికి ప్రజల దగ్గర నుంచి కూడా ఎంతో మద్దతు ఉండాలి అని చెప్తున్న తరుణంలో ప్రతి ఒక్కరూ ఆయన ఇచ్చినటువంటి సందేశం గురించి ఆలోచించి మీ పరిధిలో మీకు వీలైన దగ్గర గోమాతని కాపాడేటటువంటి కార్యక్రమం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. దయచేసి.